అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన సాహసి అనే కథను విందాం. ఈ కథ జనవరి 1992 చందమామలో ప్రచురింపబడింది. చింతపల్లి అనే ఊళ్ళో ఓబులేసు అనేవాడు ఒక రాత్రంతా భయంకరమైన నట్టడవిలో క్రూర జంతువుల మధ్య కాలం గడిపి తెల్లవారి తాపీగా ఇల్లు చేరుకున్నాడు. ఈ సాహస కృత్యం ఊరి జమీందారుకు తెలిసి అటువంటి సాహసికి తగిన బహుమానం ఇద్దామని నౌకరును ఓబులేసు ఇంటికి పంపాడు. ఆ సమయంలో ఓబులేసు ఇంట్లో లేడు. నౌకరు వాడి భార్య కాసులమ్మకి సంగతి చెప్పాడు. అది విని కాసులమ్మ రుసరుసలాడుతూ, ఈ సంగతి జమీందారు గారి వరకు వెళ్ళిందన్నమాట. సంపాదించిన కూలి డబ్బులు ఎక్కడో జూదం ఆడి పోగొట్టుకుని ఇంటికి వచ్చి నాకెదురుపడే ధైర్యం లేక రాత్రంతా నట్టడవిలో కాలం గడిపాడు. ఈ రోజు కూలి డబ్బులతో పాటు నిన్న పోగొట్టిన కూలి డబ్బులు కూడా కలిపి తెచ్చినప్పుడే గడప తొక్కమని ఇంటి నుంచి తరిమేశాను. ఆ ఇచ్చే బహుమానమేదో నాకివ్వమని జమీందారు గారికి చెప్పు అన్నది. నౌకరు తిరిగి వచ్చి జమీందారుకు కాసులమ్మ అన్న మాటలు చెప్పాడు. ఆయన చిన్నగా నవ్వుకుని, అవును, నిజానికి ఓబులేసును అంతటి సాహసవంతుణ్ణి చేసిన వాడి పెళ్ళానికే బహుమతి చెందుతుంది అన్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.